తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. బ్యాంకు వారు వేలం వేసే ప్రాపర్టీ, అదేవిధంగా వెహికల్స్, వీటినన్నింటినీ కొనుగోలు చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం ఒక్కసారి వీడియోలో చూద్దాం. బేసిక్గా ఎప్పుడైనా సరే బ్యాంకు వారు ఏం చేస్తారు అంటే, లోన్లు తీసుకొని ఏదన్నా ఒక ప్రాపర్టీని కొనుగోలు చేసినప్పుడు కానివ్వండి, లేదు అనుకుంటే ఏదన్నా ఒక ప్రాపర్టీని తీసుకొచ్చేసి వారి దగ్గర తాకట్టు పెట్టేసి వారు లోన్ తీసుకొని దానిని కట్టలేని సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు, అంటే ఒక మూడు నెలల పాటు కనుక మీరు ఈఎంఐ కట్టలేదు, వారు వస్తారు, మళ్ళీ తర్వాత చెప్తారు ఈఎంఐ కట్టండి, మీరు అది కట్టలేకపోతున్నారు అది అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తారు. చెప్పినప్పటికీ కూడా మనము ఆ ఈఎంఐ అనేది చెల్లించకపోతే అది వెహికల్లోనే కానివ్వండి, అదేవిధంగా ప్రాపర్టీలోనే కానివ్వండి, దే ఇంకా ఏదైనా పర్సనల్లోనే కానివ్వండి, దేనికి సంబంధించిందైనా సరే minimum three to three three to four months వరకు పర్మిషన్ అయితే ఇస్తారు. అది మ్యాక్సిమం ఉంటుంది బ్యాంక్ వారు లోన్ ఇచ్చినప్పుడు. అయితే వాటిని కనుక ఉల్లంఘించి మనం ఇంకా ముందుకు వెళ్ళేసి అసలు కట్టకపోవడం వన్ ఇయర్ కానివ్వండి, అలా అయినప్పుడు వాళ్ళు ఒక నోటీస్ సర్వ్ చేస్తారు. నోటీస్ సర్వ్ చేసి మీ ప్రాపర్టీకి సంబంధించిన దానిపైన మీరు ఈఎంఐ అనేది ప్రాపర్గా పే చేయడం లేదు, కాబట్టి మేము ఈ ప్రాపర్టీని మేము మా ఆధీనంలోకి తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి వారు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మరి ఆ ప్రాపర్టీని వాళ్ళు జప్తు చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వాటిని కొన్ని రోజుల పాటు వారి దగ్గరనే పెట్టేసుకొని థర్డ్ పార్టీకి వారు ఇవ్వడం జరుగుతుంది. థర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే బ్యాంకు వారే వేలం వేస్తారు అఫీషియల్గా అయితే, కాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఎక్కడైతే వేలం వేసే ప్లేస్ ఉంటుందో అక్కడ ఉన్న ఎంప్లాయీస్ మాత్రము థర్డ్ పార్టీ నుంచి హైర్ చేసుకున్న వాళ్ళు, అంటే ఒక కొన్ని కంపెనీస్కి అసైన్ చేసేస్తారు, మాకు ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా అమ్మి పెట్టేసేయండి అని చెప్పేసి వాళ్ళు మేము వేలం వేస్తున్నాము, దాన్ని మీరు ఏదో ఒక రకంగా చేసి పెట్టండి అని చెప్పేసి అన్నట్టుగా వాళ్ళని హైర్ చేసేసుకొని దాని ప్రకారంగా అక్కడ వేలం వేయడం అనేది జరుగుతుంది. అదే వేలం వేసినప్పుడు అబ్బా బ్యాంకు వారే కాబట్టి అన్ని పకడ్బందీగా ఉంటాయి, అన్ని చూసే ఉంటాయి, వాళ్ళు తాక అంటే వాళ్ళు కనుక ప్రాపర్టీని తీసుకొని లోన్ శాంక్షన్ చేసి వాళ్ళకు లోన్ ఇచ్చారు అంటే అన్ని రకాలుగా బాగా ఉండుంటేనే కదా అని చెప్పేసి అన్న భ్రమలో ఏం చేస్తారంటే చాలా మంది కొనుగోలు చేసుకోవాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. కానీ అప్పుడు ఆ సమయంలో కూడా మనం ఏం చూడాలంటే, ఒక ప్రాపర్టీని కనుక మనము వేలం వేస్తున్న బ్యాంకు వారు వేలం వేస్తున్న దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నప్పుడు ప్రాపర్టీకి సంబంధించిన డీడ్స్ కానివ్వండి, అదేవిధంగా అగ్రిమెంట్ కానివ్వండి, దాంతోపాటు దానికి ప్రీవియస్లో ఏమైనా కరెంట్ బిల్ కానివ్వండి, లేదు అనుకుంటే ఏదైనా బిల్స్ పెండింగ్లో ఉన్న అన్నీ కూడా పెండింగ్లో ఎంతవరకు ఉన్నాయి, ఏంటిది అన్నీ క్లియర్గా ఉన్నాయా లేదా అనేది పూర్తి స్థాయిలో తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో వారికి మాత్రమే బాధ్యత ఉంటుంది. అంతే తప్పించి బ్యాంకు వారు చూసుకున్నారు కదా, బ్యాంకు వారికి తెలుసు కదా, బ్యాంకు వారు క్లియరెన్స్ ఇచ్చారు కదా, మనకేం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అనుకోవడానికి లేదు. కంపల్సరిగా ఎప్పుడైనా సరే ఎంకంబ్రెమెంట్ సర్టిఫికెట్ ఒకటి ఉంటుంది. అదేంటంటే అది అది మనం తీసుకున్నామంటే పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్నట్టు ప్రాపర్టీకి సంబంధించింది. దాన్ని క్లియర్గా చూసుకోవాలి. తర్వాత నెక్స్ట్ లింక్ డాక్యుమెంట్స్ కూడా ఏమైనా ఉన్నాయంటే దాన్ని క్లియర్గా చూసుకోవాలి. అంతేకాకుండా ఒక ఫిఫ్టీన్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు కూడా ఒకవేళ ఆ ప్రాపర్టీ ఒకవేళ ఉంది అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా అన్ని ఇయర్స్ పాటు ఎవరి పేరు మీద ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, ఎవరు ఎవరు దాన్ని కొనుగోలు చేశారు, ఎవరు సేల్ చేశారు అనేది పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేయాలి. చేయకుండా అరే బ్యాంకు వారు అన్నీ చెక్ చేశారు కదా అని చెప్పేసి మీరు గబాల్లో కొన్నారనుకోండి, తర్వాత దాని మీద ఉన్న ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ బేర్ చేయాల్సింది ఇప్పుడు ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో ఆ వ్యక్తే, ఎవరు ఓనర్ అవుతున్నారో ఆ వ్యక్తికి మాత్రమే బాధ్యత ఉంటుంది. అంతే తప్పించి ప్రీవియస్లో వాళ్ళు కట్టలేదు కదా నాకు అది సంబంధం లేదు అని చెప్పేసి మీరు చేతులు దులుపుకోవడానికైతే లేదు. ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి నేను ఈ వీడియో చాలా క్లియర్గా చెప్తున్నాను మీకు పాయింట్ టు పాయింట్. అంతేకాకుండా ఎప్పుడైతే మీరు అక్కడ బ్యాంకు వారు వేలం వేసిన దాంట్లో నుంచి ప్రాపర్టీని తీసుకున్నారనుకోండి, ఆ తీసుకున్న తర్వాత మీరు within fifteen to thirty డేస్లో మీరు ఖచ్చితంగా పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. కొంచెం అడ్వాన్స్ ఇస్తారు, ఇచ్చిన తర్వాత మీరు లాక్ చేసుకుంటారు, ఇది నేను తీసేసుకుంటున్నానని చెప్పేసి. ఆ టైం లోపల కనుక మీరు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకోవాలి. చేసేసుకొని అరే నిజంగానే దీని మీద ఏమేమి లేవు, అంత బాగానే ఉంది, అంత క్లియరెన్స్ ఉంది, క్లియరెన్స్ సర్టిఫికేట్స్ అన్ని తీసుకోవాలి, లీగల్గా ఒక ఒపీనియన్ తీసుకోవాలి, అన్ని చెక్ చేసుకున్న తర్వాత ఓకే అనుకుంటే మీరు అప్పుడు బల్క్ అమౌంట్ తీసేసుకెళ్ళి ఈ ప్రాపర్టీ నాదండి, నా పేరు మీదకి ఇంకా నేను తీసేసుకుంటున్నానని చెప్పేసి మీరు తీసుకోవచ్చు. అప్పుడు డాక్యుమెంట్స్ అన్ని కూడా మీ పేరు మీదకి అంటే మీకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని తీసుకెళ్ళేసి బ్యాంకు వారి దగ్గర నుంచి మేము వాళ్ళు ఇస్తారు, ఒక సర్టిఫికేట్ ఇస్తారు అన్నట్టు. అంటే మేము వేలం వేసాము, వేలం వేసిన తర్వాత ఈ పర్సన్ మా దగ్గర నుంచి ఇంతకి కొనుగోలు చేశారు అని చెప్పేసి ఇది ఆక్షన్లో వెళ్ళిపోయినదే అని చెప్పేసి అన్నట్టుగా వారు చాలా క్లియర్గా ఒక సర్టిఫికేట్ ఇస్తారు. దాన్ని తీసుకెళ్ళేసి మనం ఎక్కడైతే ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళి మనము దా ఈ వీరి పేరు మీద ఉన్నదాన్ని మనం క్లియర్గా చేసుకోవచ్చు. అయితే ఎప్పుడైతే వేలం వేస్తున్నప్పుడు ఈఎంఐ కట్టలేని పర్సన్స్ ఉంటారు కదా, కట్టలేకుండా ప్రాపర్టీ అంతా కూడా వేలంకి వచ్చిన వాళ్ళు అందులో వేలంలో పార్టిసిపేట్ చేసి మళ్ళీ దాన్ని కొనుగోలు చేయొచ్చా అంటే వాళ్ళు చేయడానికి లేదు. థర్డ్ పార్టీ నుంచి చేసుకోవచ్చు. అంటే వాళ్ళు ఇంకొకరిని హైర్ చేసుకొని ఇప్పుడు నా ప్రాపర్టీ ఉంది, అది కనుక బ్యాంకు వారు కనుక వేలం వేస్తున్నారు అంటే నేను అందులో పార్టిసిపేట్ చేసి నేను దాన్ని కొనుగోలు చేసుకోవడానికి లేదన్నట్టు. సో నేనేం చేయాలి అనుకుంటే మా సిస్టర్నో మా బ్రదర్నో లేకపోతే ఇంకొకరిని ఎవరినో ఒకరిని నేను పెట్టేసి వారి పేరు మీద దాన్ని కొనుగోలు చేసేసి దాన్ని మళ్ళీ మనం స్వాధీనం చేసుకొని మిగతాది కట్టొచ్చు. కానీ అక్కడ ఏంటి, ఆర్థిక పరిస్థితి బాగాలేక ఈఎంఐలు కట్టలేకనే ప్రాపర్టీ అనేది అక్కడికి వెళ్ళిపోయింది. కాకపోతే ఆ ప్రాపర్టీ మనకు కావాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే మన వాళ్ళకే వచ్చేలాగా చూసుకొని దాంట్లో పార్టిసిపేట్ చేసేసుకుంటే కూడా సరిపోతుంది. దానికి ఎంత ఉంది ఏంటిది ప్రతిదీ కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. లేని పక్షంలో అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే బ్యాంకు వారు ఖచ్చితంగా లోన్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ చూస్తారు కదా అని చెప్పేసి అనే ఒక చిన్న మీన్ నెగ్లిజెన్సీ తోటి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి నేను ఈ విషయాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు అక్కడ ప్రాపర్టీ తీసుకునేటప్పుడు లోన్ శాంక్షన్ చేస్తారా అని అంటే ఖచ్చితంగా చేసే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి ఇలాంటివి కూడా బ్యాంక్స్ కొన్ని కూడా ఏదైతే ఇవి వేలంలో కొనుగోలు వేసినప్పుడు కొనుగోలు చేస్తున్న ప్రాపర్టీస్ మీద అన్ని వాళ్ళు కూడా అవన్నీ ఎంక్వైరీ చేసేసుకొని తర్వాత నెక్స్ట్ క్లియర్గా సర్టిఫికేట్స్ ఉన్నాయా లేదా చూసుకున్న తర్వాత దాని మీద ఎంతవరకు లోన్ వస్తుంది అని చెప్పేసి చూసి లోన్స్ కూడా శాంక్షన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. దీంట్లో డౌట్ ఏం లేదు. కాకపోతే మీరు మాత్రం ఎప్పుడైనా సరే బ్యాంకు వారు వేస్తున్నప్పుడు అన్ని పర్ఫెక్ట్ ఉంటాయి అన్న భ్రమలో మాత్రం మీరు వాటిని కొనుగోలు చేయకూడదు. మీరు మీకు ఉన్నంత నాలెడ్జ్లో ఖచ్చితంగా దాని మీద పూర్తి డీటెయిల్స్ అన్ని తెలుసుకొని అప్పుడు కొనుగోలు చేయాలని చెప్పేసి నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తున్నాను. లేకపోతే తర్వాత రోజుల్లో అతను ఏదన్నా ఆస్తి మీదకి సంబంధించి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా అవన్నీ కూడా మనమే ఎవరైతే ఓనర్స్ ఉంటారో వారే రెస్పాన్సిబిలిటీగా కట్టాల్సి ఉంటుంది. కరెంట్ బిల్ అయినా, వాటర్ బిల్ అయినా, లేకపోతే ఇంకేదైనా ఇంకా అక్కడ ఏదైనా కట్టాల్సినవి ఏదైనా గవర్నమెంట్కి చెల్లించాల్సిన ఫండ్స్ అదే ఏదైనా ఈఎంఐలను కానీ ఏదైనా సరే ఇంకా అదంతా కూడా మీరు ఒక్కసారి దానికి ఓనర్ అయితే ఇంకా మీదే రెస్పాన్సిబిలిటీ. కాబట్టి దయచేసి నేను ఈ వీడియోలో హెచ్చరించేది ఏంటి అంటే బ్యాంకు వారు వేలం వేసే ప్రాపర్టీస్ కానివ్వండి, వస్తువుల విషయంలో కానివ్వండి, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతనే దాన్ని కొనుగోలు చేయండి. లేని పక్షంలో కొన్ని కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. మీరు ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్త పడాలని చెప్పేసి నేను వీడియోలో కోరుకుంటున్నాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.